రైట్ సైడ్కి వెళ్తే అన్నదానం జరుగుతుందండి. లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతే మనమైతే కేసరగుట్టలోకి ఎంట్రన్స్ అయితే అయిపోతాము. ఇక్కడ వచ్చేసి గోశాల అంతా చూసారు కదండి. మేమైతే విండో షాపింగ్ చేసాము. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎంట్రన్స్లో నుంచే మనకైతే ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే అమ్ముతూ ఉంటారండి. కాకపోతే లోపలికి వెళ్తే చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. నాకు తెలిసి అయితే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్ చాలా తక్కువ అనిపించిందండి షాపింగ్ అయితే. మేమైతే కొంచెమే తీసుకున్నాము. ఏం తీసుకున్నాము ఏంటి అనేది నేనైతే చూపిస్తాను. సన్నీ నన్ను కాపాడు సన్నీ, నేను తట్టుకోగలను. హాయ్ చెప్పమ్మా. హాయ్. నేను దగ్గుమాలనే మాస్క్ పెట్టేసుకున్నా. ఇదైతే గుట్టపై నుంచి ఫ్రంట్ వ్యూ అండి. చూస్తున్నారా ఎలా అనిపిస్తుందో. ఒకవేళ దర్శనానికి అయితే అందరూ వెళ్ళాలని లేదండి. తిరునాళ్ళకి వచ్చి ఇలా అయితే మనం స్ట్రీట్ మార్కెట్ లాగా షాపింగ్ చేసుకుంటారు, విండో షాపింగ్ అంటారు, ఏదైనా కానీ మీ ఇష్టం అండి. ఫొటోస్ చూసారా ఎలా దిగుతున్నారో. అనుకుంటానే మాటల్లోకి అయితే లోపలికైతే వచ్చేసామండి. చూసేయండి మేమేమేమి తీసుకున్నాము ఏంటి అనేది. తెలంగాణలో అయితే జాతర అంటారండి, మా ఆంధ్ర సైడ్ అయితే తిరణాలు సంబరాలు ఇలా అంటారనమాట. ये कितना है?
कौन सा ये है?
हाँ, नीचे वाला 20.
70 रुपीज। 20।
శాలిని శాలిని కిందదేమో 20 అంట, పైదేమో 70 అంట. ఆ పైన వైట్ ఉంది చూడు. భయ్యా ఏక్ నికాల్ 20 రూపీస్. ఓ డ్రెస్ మ్యాచింగ్ కమలాసన్.
ఇది తీసుకుందామా ఇంకో కలర్ తీసుకుందామా? ఈ కలర్
డ్రెస్ మీద మ్యాచ్ అయింది శాలిని. అబ్బో అబ్బో అబ్బో.
10 రూపీస్. చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. అమ్మో భలే ఉన్నాడు ఈడ. ఇలా జాతరలు కానీ ఇలా సంబరాలు జరిగినప్పుడు అయితే వాళ్ళు చెప్పిన రేటుకి అయితే మనం అయితే అస్సలు కొనుక్కోకూడదండి. మనం ఒక రేట్ అడగాలి అప్పుడైతే, ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు వీళ్ళు కొంటారులే అని చెప్పేసి డబల్ రేట్లు అయితే చెప్తారు. మనమైతే బార్గింగ్ చేసి అయితే మనం కొనుక్కోవాలి. బాగున్నాయి. నలుపులో అయిపోతాయా? నలుపు అయితే ఇక బాగున్నాయి. కానీ
ఇవంతా అడుగు.
నాని బాగుంది, బాగుంది. ఈ బాగున్నట్టు చూడు, బంగారు పైలాగా తేలిగ్గా ఉన్నాయి.
పిల్లకే పిల్లకే చిన్న సైజు అడుగు.
అయ్యో బాగుందా? ఈసారి అయితే ఎక్కువ బ్యాంగిల్సే కనిపించాయండి కీసరగుట్టలో అయితే. మరి ఆ తిరణాల్లో ఏం ఐటమ్స్ అసలు వాళ్ళకి పెట్టాలనిపించలేదేమో తెలియదు కానీ ఎక్కడ చూసినా బ్యాంగిల్సే ఉన్నాయండి. కాకపోతే సైజు లేవు, మోడల్ నచ్చితే. 200. భయ్యా భయ్యా ఇక్కడైతే టూ మచ్ కాస్ట్ ఉంటాయండి. 10 రూపీస్ కూడా 50 రూపీస్ అలా అమ్ముతూ ఉంటారు. బట్ బార్గింగ్ అయితే చేయాలి.
ఎట్లా? 150కా 2నా? 100కి రాదా?
రెండు తీసుకుంటే ఒకటే కలర్ తీసుకో.
అవునా? ఏ కలర్ తెల్లది తీస్తానా?
ఏం ఒకటే కలర్ తీసుకో.
కానీ మురికెక్కిపోతాయేమో.
మరి ఎరుపు తీసుకో. ఒకటే కలర్ తీసుకుంటే వేరే వేరే లాగా. ఎంత
100. సాక్సులు అది
అమ్మా ఇదే ఫోటోలా
బాగున్నా అమ్మా. ఫుల్ చెమటలు పట్టేసింది స్వామి. దగ్గుమాలన్న మాస్క్ పెట్టుకోవడం తోటి ఫుల్ అంటే ఫుల్ చెమటలు పట్టేసినాయి అండి. షాపింగ్ అయితే చేస్తా ఉన్నాము. గుట్టకెళ్ళి
అర్థం కావట్లేదు చెప్తుంటే.
ఫ్రెష్ ఉన్నాయా?
నీకు బిహేవ్ చేయనీకి రాదు. ఏగి
అడుగుదాం. రోళ్ళు ఎట్లా? కానీ కొంచెం తేలిక ఉన్నాయి కదా. భయా కిత్నా?
వందేగా.
100 రూపీస్ అయితే 250 అంటున్నాడు. 100. మేమైతే అలసిపోయి సో తిరిగి తిరిగి అలసిపోయి చెరుకు రసం తాగుతున్నాం ఫ్రెండ్స్.
ఇది గుట్ట. ఇది ఏమన్నా మిక్చర్ తింటావా? మూంగ్ దాల్ చూడు చూడు చూడు, నువ్వు తినే చూడు. ఇదే ఎంత?
ఏదైనా 100, ఏదైనా 100, ఏది తీసుకోనే 100. लो आ गई सेल, स्टील सामान, दिल्ली धमाका सेल। 100 रुपए, 100 रुपए, 100 रुपए। कौन सा भी लो छोटा बड़ा सामान।
అదే
25.
20కి ఇచ్చేయండి, 2 కలిపి 100. లేదు 100 కదా, 400 ఇచ్చేయండి. తొమ్మిది.
వనిత గారు కంట్రోల్ రూమ్ వద్ద వెయిట్ చేస్తున్నారు, నంది వద్ద వెయిట్ చేస్తున్నారు. రాజేందర్ గారు.
బ్యాంగిల్స్ గురించి లోపల గల్లీలో కూడా వచ్చామండి. కాకపోతే మోడల్ అంతా బాగుంది కానీ సైజ్ అయితే లేదు. జైంట్ వీళ్ళు అలాగే కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయండి. అక్కడ ఎవరు ఎక్కమని చెప్పేసరికి ఆ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. అప్పటికే చాలా లేట్ అయిపోతుంది కదా, టైం వేస్ట్ ఎందుకు అన్నట్టుగా అందరూ హాయ్ అని చెప్తున్నారు. హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. దయా. మాస్క్ తీద్దామంటే దగ్గు. ఇదంతా కూడా చెరువు అన్నమాట. ఇదిగో చెరువు. మొక్కుబడి ఉన్న వాళ్ళైతే 3 రోజుల ముందే వచ్చి ఇక్కడైతే స్టే చేస్తారండి. టెంట్లు ఇలా వేసేసుకుని గుట్టకి అవతల ఆపోజిట్లో అన్నమాట. చూసారండి ఈ బొమ్మలు అయితే ఎలా ఉన్నాయో. రిటర్న్లో వచ్చేసేటప్పుడైతే నేను ఇలా చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంకప్పటికే చాలా లేట్ అయిపోయిందండి ఇవన్నీ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ. ఇదైతే పార్ట్ 3 అని చెప్తానండి కీసరగుట్ట వీడియోలో. విండో షాపింగ్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసామండి, 3:30 అయింది. ఇప్పుడైతే మేము తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి, 100 రూపీస్ అయినాయి ఇవైతే. అలాగే ఇలా క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, బ్యాంగిల్స్, పాపకైతే ఎక్కువగా టిక్ టాప్స్, చెప్పులు ఇలా తీసుకున్నాము. ఇంకా పాపకి బొమ్మలంటే భలే పిచ్చండి.
చెప్పులు ఇంకా వాళ్ళ పెద్దనాన్న చెప్పులు తీసుకో చెప్పులు తీసుకో అని వెళ్ళేటప్పుడే చెప్పాడు. అలా అని పిల్లకి 3 జతల చెప్పులు అలాగే అన్నీ తీసుకున్నామండి. ఇంకా నేనైతే కొన్ని ఫ్లవర్ వాజులు ఇంట్లోకి కావాల్సిన ఇవే తీసుకుని వచ్చేసానండి. ఇంకా ఎంతో షాపింగ్ చేయలేదు, ఎందుకంటే అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. అందుకని మనం బయట తీసుకోవడమే బెటరు. ఇంకా అక్కడ తిరునాళ్ళలోకి వెళ్ళినప్పుడు ఇలా తీసుకోకపోతే ఎలా బాగుంటుందని కొన్ని అయితే తీసుకుని మేమైతే ఇంటికి వచ్చేస్తామండి.
ఇవిగోండి ఇయర్ రింగ్స్ అయితే ఇలా ట్రై చేశాను. మా చెల్లి అయితే నవ్వుతుంది. తోర ఇటు ఒకసారి ఈ తోరను కూడా తీసుకున్నామండి.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Have nice day. Bye bye.